హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Simply Foods. ఈరోజు మన సింప్లీ ఫుడ్స్లో క్రిస్పీ స్నాక్ onion rings ఎలా చేయాలో చూపించబోతున్నానండి. ఈ స్నాక్ని మనం చాలా ఈజీగా సింపుల్గా ఫైవ్ మినిట్స్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు onion rings చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు ఏంటో, తయారీ విధానం ఏంటో చూద్దాం. ఇక్కడ నేను టూ ఆనియన్స్ని కట్ చేసి ఇలా పొరలుగా విడదీసి తీసుకున్నానండి. అన్నీ ఇలానే చిన్న చిన్నవైనా పర్లేదండి, ఇలా పొరలుగా విడదీసి తీసుకోవాలి. టూ బ్రెడ్స్ని ఇలా మిక్సీలో మిక్సీ పట్టుకున్నాను, బరకగా మిక్సీ పట్టుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ శనగపిండి, one tablespoon green chilli sauce, మీ దగ్గర రెడ్ చిల్లీ సాస్ ఉన్నా తీసుకోవచ్చు. టేస్ట్కి సరిపడా salt, one tablespoon cornflour, half tablespoon మిరియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ కారం పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని ఇందులో శనగపిండి, కార్న్ఫ్లోర్, సాల్ట్, చిల్లీ సాస్, కారం పొడి, పసుపు, మసాలాలు వేసుకోవాలి. ఇందులోనే త్రీ టేబుల్ స్పూన్ వరకు వాటర్ వేస్తున్నానండి. వాటర్ ఎక్కువ మాత్రం వేయకూడదు, పిండి మరీ లూజ్గా అయిపోతే రింగ్స్కి పట్టదు. పిండి ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు ఈ పిండిలో ఆనియన్స్ వేసుకోవాలండి. ఆనియన్స్కి మంచిగా పిండి పట్టే వరకు కూడా మనం అటు ఇటు ముంచుతూ తీసుకోవాలి. చూస్తున్నారు కదండి, అటు ఇటు ముంచుతూ తీసుకోవాలి. ఇప్పుడు వీటిని బ్రెడ్ క్రమ్స్లో కూడా వేసుకొని అటు ఇటు ముంచుతూ తీసుకోవాలండి. బ్రెడ్ మంచిగా ఆనియన్కి పట్టుకోవాలి. బ్రెడ్ మంచిగా ఆనియన్కి పడితేనే క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా ముంచిన వాటిని ఒక ప్లేట్లోకి తీసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు పక్కన స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని ఇందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేస్తున్నానండి. ఆయిల్ వేడైన తర్వాత ఈ రింగ్స్ని ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి, లేదంటే ఆనియన్స్ మరీ ఎక్కువగా మాడిపోతాయి. అటు ఇటు తిప్పుతూ నెమ్మదిగా కాల్చుకోవాలి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా కాల్చుకోవాలి. అన్నీ తీసి ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. అంతే అండి, చాలా simple tasty crispy snack onion rings ready. ఈ విధంగా మీరు ఒకసారి పిల్లలకు చేసి పెట్టండి, ఎంతో ఇష్టంగా తింటారు. లంచ్ బాక్స్లోకైనా కూడా చాలా టేస్టీగా ఉంటాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మర్చిపోకుండా లైక్ చేయండి. అలాగే కిందనున్న బెల్ ఐకాన్ని టచ్ చేయండి. ఇలా చేయడం వల్ల నేను యూట్యూబ్లో అప్లోడ్ చేసే వీడియోస్ మీ మొబైల్లోకి నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. Thank you.